కూటమి ప్రభుత్వం పాలనలో పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ botsa satyanarayana. అలాగే రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందన్నారు. కంటైనర్ షిప్ లో డ్రగ్ ఉందని చెప్పి చివరికి ఏమీ లేదని తేల్చారని కామెంట్ చేశారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స విశాఖలో మీడియాతో మాట్లాడుతూ తుఫాను వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్నాయి. రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది. ఈ నెల 13వ తేదీన అన్ని జిల్లాల వ్యాప్తంగా కలెక్టర్లు కలిసి వినతి పత్రం సమర్పిస్తాము. తగ్గిస్తామని చెప్పి కరెంటు ఛార్జీలు కూటమి ప్రభుత్వం పెంచింది. 6 స్లబ్స్ లో ఛార్జీల భారం ప్రజలపై మోపింది. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. ఇక ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయి వెంటనే చెల్లించాలని అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈ నెల 27వ తేదీన ఎస్ఈలకు వినతి పత్రం సమర్పిస్తామన్నారు. ఇక కంటైనర్ షిప్ లో డ్రగ్ ఉందని చెప్పి చివరికి ఏమీ లేదని తేల్చారు. ఇంటర్పోల్ ఆపరేషన్ గరుడా పేరుతో విచారణ జరిపి ఏమీ లేదన్నారు. వైజాగ్ కేంద్రంగా డ్రగ్స్ రవాణా జరగకపోవడం సంతోషం. సిబిఐ విచారణ జరిగిన తీరుపై ప్రధాని, హోంమంత్రికి లేఖలు రాస్తాను. లేనిపోని ఆరోపణల కారణంగా దేశం పరువు పోతుంది కదా. టీడీపీ హయాంలో వేసిన సిట్ బహిర్గతం చేయాలని అన్నారు. ఇక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు ధన్యవాదాలు తెలిపారు. నాడు నేడు ద్వారా పాఠశాలలు చేసిన అభివృద్ధిని మరోసారి ప్రజలకు చూపించారు. నాడు నేడు ద్వారా స్కూల్స్ లో మిగతా పనులు పూర్తి చేస్తామని చెబితే బాగుండేది. ధాన్యం కొనుగోలుపై పరుచూరి బ్రదర్స్ల నాదెండ్ల మనోహర్ మాట్లాడడం సరికాదు, వాస్తవాలు మాట్లాడాలంటూ బొత్స సూచనలు చేశారు.